శుభం భూయాత్. జూన్ 29-జూలై 5 వరకు ధనురాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనురాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. లక్ష్యానికి చేరువలో ఉన్నారు. పట్టుదలతో శ్రమిస్తే విజయం తథ్యం. ఆశావాద దృక్పథంతో శ్రమించండి. సాయం ఆశించవద్దు. కొందరి వ్యాఖ్యలు నిరుత్సాహపరుస్తాయి. యత్నాలు విరమించుకోవద్దు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఖర్చులు వీలైనంత వరకు తగ్గించుకోండి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి. ఒప్పందం విషయంలో తొందరపడవద్దు. పట్టుదలతో ముందుకు సాగి విజయాలు సాధిస్తారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. ఇంటిలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక విషయాలు కొంత మెరుగ్గా ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారాలలో అనుకూల పరిస్థితులు ఎదుర్కొంటారు. ఉద్యోగాలలో బాధ్యతలు పెరుగుతాయి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు ఉండవచ్చు. వారం మధ్యలో ధన వ్యయము, కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. కలిసొచ్చే రంగులు ఎరుపు, ఆకుపచ్చ. ఆదిత్య హృదయం పఠించడం ధనురాశి వారికి చెప్పదగిన సూచన.